ఇది సీనన్న చెప్పిన అప్సైట్. ఇది వాడిన ఈ నల్ల నల్ల ఉన్నది వాడిన చిలక, ఎర్రగా ఉన్నది వాడని చిలక. ఇట్లా ఈ రకంగా ఉంది. రైతులు మాత్రం నమ్మకంగా తీసుకోవాలి. బాగుంది రిజల్ట్ మాత్రం బాగుంది. ఈ చెప్పినట్లు ఈ సీనన్న చెప్పిన ప్రకారంగా తీసుకోవాలి, బాగుంది రిజల్ట్. ఒకసారి లెక్క పెడితే తెలుస్తుంది.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది, ఏడు, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు. ముప్పై నాలుగు పిలకలు ఉన్నాయి.
ఇప్పటికీ నాటి ఉడకంగా నెల పదిహేను రోజులు అవుతుంది ఈ చేను. ఈ చేనుకు ఈ చేనుకు ఒకరోజు తేడా. ఈ అప్సైట్ వాడిన దానికి ఇతర పక్కదానికి ఒక ఒకరోజు తేడా. ఒకరోజు ముందు ఇది ఇది నాటినాం, ఒకరోజు ముందు ఇది నాటినాం, ఎంక ఎంకిలో ఇది నాటినాం. దానికి దీనికి ఒకరోజు డిఫరెన్స్. ఈ ఇది మాత్రం ఈ అప్సైట్ మాత్రం
వాడుకోవాలి, రైతులు మాత్రం వాడుకోవాలి.
వాడుకుంటే బాగుంటుంది. అందరికీ నమ్మకంగా వాడుకో, సీనా చెప్పిన ప్రకారంగా నాట వాడుకుంటే బాగుంటుంది. ఇది.